పురుషులు మెచ్చుకునే స్త్రీల లక్షణాలు. ఒకటి, ధైర్యం గల స్త్రీ. చాణక్య నీతిలో పేర్కొన్నట్లుగా పురుషులను ప్రత్యేకంగా ఆకర్షించే కొన్ని లక్షణాలు మహిళల్లో ఉన్నాయి. చాణక్య నీతి ప్రకారం పురుషుల కంటే మహిళలు చాలా ధైర్యంగా ఉంటారు. స్త్రీలకు ధైర్య సాహసాలు ఉంటే ఇంట్లోని వ్యక్తులు ఎన్నో కష్టాల్ని అధిగమిస్తారు. రెండు, సహనం గల స్త్రీ. తమ జీవితంలో ఎటువంటి కష్టనష్టాలు ఏర్పడినా ఏ సమయ సందర్భంలోనైనా సహనం పాటించే స్త్రీలు జీవితంలో ఎప్పుడూ విఫలం కారు. ఓర్పు, సహనం కలిగిన మహిళను పెళ్లి చేసుకున్న వ్యక్తి ఎప్పుడూ విజయాన్ని సొంతం చేసుకుంటాడు. మూడు, తన ధర్మాన్ని ఆచరించే స్త్రీ. ఏ వ్యక్తి జీవితంలో నైనా ధర్మాన్ని ఆచరించే స్వభావం ఉన్న మహిళ ఉంటే అతని విధి మారుతుంది. సనాతన ధర్మాన్ని పాటించే స్త్రీలు ప్రతిరోజూ పూజలు చేస్తారు. స్త్రీలు ప్రతిరోజూ పూజించే ఇళ్లలో దేవుడు కొలువై ఉంటాడు. అటువంటి స్త్రీలు ఉంటే మనిషి జీవితంలోని ప్రతి సమస్య తొలగిపోతుంది. నాలుగు, ప్రశాంతంగా ఉండే స్త్రీ. కోపం మనిషికి శత్రువు అని అంటారు. కనుక ప్రశాంతంగా ఉండే మహిళ ఇంటిని అన్ని విధాలా రక్షిస్తుంది. శాంతి ఉన్న ఇళ్లలో దేవుడు ఉంటాడు. అలాంటి ఇళ్లలో పెద్ద అడ్డంకులు ఏర్పడవు కూడా. ఐదు, ఇంటి పెద్దలను గౌరవించే మరియు చిన్నవారిని ప్రేమించే స్త్రీ. ఆచార్య చాణక్యుడు ప్రకారం ఇంటి పెద్దలను గౌరవించే మరియు చిన్నవారిని ప్రేమించే స్త్రీని వివాహం చేసుకోవడం అదృష్టం. ఇలాంటి మహిళ వల్ల ఇంట్లో ఆనందాలు తాండవిస్తాయి. ఎలాంటి సమస్యనైనా ఈ లక్షణం ఉన్న స్త్రీ పరిష్కరించగలదు. ఆరు, మధురంగా మాట్లాడే స్త్రీ. మధురమైన మాటలు మాట్లాడే స్త్రీ ఏ వ్యక్తి జీవితంలో ఉంటే ఆ వ్యక్తిని అదృష్టం వరిస్తుంది. ఎటువంటి పరిస్థితి ఏర్పడినా ఆ వ్యక్తికి మద్దతుగా ఆ మహిళ నిలుస్తుంది. ఇలాంటి మహిళలు తమ ఇంటి వాతావరణాన్ని ఎల్లప్పుడూ ఆహ్లాదకరంగా ఉంచుతారని, అందరూ సంతోషంగా ఉంటారని చాణక్యుడు చెప్పారు.